జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. Telugu360 ప్రేక్షకులకి నమస్కారం. అలానే మనకి విశ్వవాసునామ సంవత్సరంలో యుగాది నుంచి 2025 సంవత్సరం యుగాది నుంచి 2026 సంవత్సరం యుగాది వరకు కూడా మనకి ద్వాదశ రాసుల వారికి స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాటి యొక్క గ్రహస్థితి ప్రకారంగా ఈ సంవత్సరం మొత్తం కూడా Vrushaba Rashi వారికి ఎలాగా జీవన బాగుంటుందనే దానికి ఒకసారి పరిశీలన చేసినట్టయితే కనుక ముందుగా మనకి ఆదాయం 11, వ్యాయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గాను పరిగణిస్తుంది. ఈ ఒక Vrushaba Rashi వారికి అదృష్టం అని చెప్పొచ్చు. అంటే పట్టిందల్లా బంగారమా అని చెప్పొచ్చు. అంటే వెతికే తీగ కాలికి తగిలినట్టుగా ఉంటుంది. ఎందుకంటే కనుక వీరికి ఆదాయం 11గాను వ్యాయం 5గాను ఉన్నప్పుడే మనకు అర్థమవ్వాలి అన్ని ఒక గ్రహస్థితులు వీరికి అనుకూలంగా ఉన్నాయి. ఏదైతే ఉగాదికి ముందు వచ్చేటువంటి మార్చి 29వ తారీఖు మనకి జరిగేటువంటి షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ షష్టగ్రహి కూటమి 11వ స్థానంలో ఏర్పడడం జరుగుతూ ఉంది. ఈ 11వ స్థానంలో షష్టగ్రహి కూటమి వల్ల కూడా యుగాది నుంచి యుగాది వరకు ఏదైతే విశ్వవాసునామ సంవత్సరంలో వచ్చేటువంటి ప్రతిఫలాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కువగానే వీరికి లభిస్తాయని చెప్పొచ్చు. అందులో ముఖ్యంగా వీరికి కొత్తగా ఎవరైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఏప్రిల్ 17వ తారీఖు తర్వాత నుంచి జూన్ 17వ తారీఖు లోపున కనుక వీరు వ్యాపారం ఏదైనా మొదలుపెట్టినట్టయితే బాగుంటుంది. అది ఎలాంటి వ్యాపారం, హోటల్స్, రెస్టారెంట్స్, బట్టల షాప్స్ ఇలాంటి వ్యాపారం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే బ్యూటీ పార్లర్ లాంటి వ్యాపారం కూడా వీరికి అనుకూలంగా ఉంది. అలానే బ్యూటీ పార్లర్వే కాకుండా కాస్మోటిక్స్ బిజినెస్ కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే వీరికి రాజకీయ రంగం, సినీ రంగాల్లో అడుగు పెట్టాలనుకుంటే కనుక జూలై ఆగస్టు మాసాల్లో వీరికి చాలా అనుకూలంగా ఉంది. అలానే ఈ సంవత్సరం మొత్తం కూడా వీరు విదేశానికి ప్రయత్నించాలనుకుంటే కనుక ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో ప్రయత్నం చేసినట్టయితే ఖచ్చితంగా వీరి విదేశానికి ప్రయత్నం చేసినట్టయితే చదువు పరంగా కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, జాబులో వెసులుబాటు, ప్రమోషన్స్ అన్నీ కూడా వీరికి 4 మాసాల్లో మంచి ప్రతిఫలం కనిపిస్తుంది. అలానే వీరికి పెళ్లి సంబంధాలు ఏదైనా కుదరాలనుకుంటే కనుక Vrushaba Rashi లో పుట్టినటువంటి పురుషునికి మొదటి సంబంధంగా కుదరాలనుకుంటే కనుక తూర్పు దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం, అలానే ఆడపిల్లలకైతే ఉత్తరపు దిక్కు నుంచి వచ్చేటువంటి సంబంధం వీరికి కుదిరేలా ఉన్నాయి. అది కూడా నవంబర్, డిసెంబర్ 2025, జనవరి, ఫిబ్రవరి, మార్చి 2026 సంవత్సరంలో వీరు ఇలాంటి పెళ్లి సంబంధాలు కుదిరి అన్ఎక్స్పెక్టెడ్గా పెళ్లి కూడా అప్పటికప్పుడే అనుకొని జరిగేటువంటి సందర్భాలు కనపడతా ఉన్నాయి. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. పెళ్లి కాలేదని దిగులు పడాల్సిన అవసరం లేదు. షష్టగ్రహి కూటమి వల్ల మీకేదో నష్టం జరుగుతుంది, శని భగవాన్ నష్టం జరుగుతుందనే ఒక బాధ మీకేం అవసరం లేదు. అలానే సంవత్సరం మొత్తం కూడా మీకు అన్ని గ్రహాలు మీకు అనుకూలించేసి అందరికీ ముందుకు సాగాలి. అన్ని వ్యాపార విపత్తుల్లోనూ, జాబులో కావచ్చు, చదువుకోవడంలో కావచ్చు, అన్ని రకాల రంగాల్లో మీరు ముందుకు రావాలనుకుంటే కనుక చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే మీకు అన్ని రకాల బాగుంటుంది.
అందులోను ముఖ్యంగా మీకు వర్ణించేటువంటి వర్ణం మీకు గులాబీ కలర్, అలానే ఎల్లో కలర్ కూడా మీకు బాగా వర్తిస్తుంది. ఆ కలర్స్ మీరు ఏదైనా మంచి పని కోసం వెళ్ళినప్పుడు అలాంటి కలర్స్ మీరు చెవిలో పెట్టుకొని కానీ, చేతిని పెట్టుకొని కానీ, అలాంటి డ్రెస్సులు కానీ మీరు ధరించి వెళ్ళడం ద్వారా మీకు శుభ ఫలితం ఫలించేలా ఉంది. అలానే మీకు రోజులు గురువారం, శుక్రవారం మీకు అనుకూలంగా ఉన్నాయి. అలానే మీకు తిథులు 4, 8, అలానే 13, 17వ తారీఖులు కూడా మీకు అనుకూలంగా ఉన్నాయి. 22, 26వ తారీఖులు కూడా మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. ప్రతి మాసంలో కూడా ఈ తిథుల్లో మీరు మంచి పనులు చేయడానికి అనుకూలంగా ఉంది. అలానే మీరు చేసినటువంటి రెమెడీస్, ప్రతి ఏకాదశి రోజున మీరు ఉపవాసం ఉండడం చాలా ఉత్తమం. ఉపవాసం ఉండాలి అనుకున్న వారు మాత్రమే ఉండండి. అలానే హెల్త్ ఇష్యూస్ ఉన్నవారు ఉపవాసం ఉండడానికి పద్ధతి కాదు. అది ఏదైనా తిని, ఫ్రూట్స్ తిని ఉపవాసం ఉండొచ్చు. అలాగా ఈ సంవత్సరం మొత్తం కూడా చేసుకోవచ్చు. అలానే మీకు విష్ణు ఆలయంలో కనుక ఆ విష్ణుమూర్తికి రాములవారి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి గుడి కావచ్చు, అక్కడ మీరు కళ్యాణం చేపించిన, శనివారం రోజు కళ్యాణం చేపించిన ఈ మేర ఈ సంవత్సరం మొత్తం కూడా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవచ్చు. మరో పరిహారం, Vrushaba Rashi వారు అందరూ కూడా ఈ సంవత్సరం మొత్తం చాలా అనుకూలంగా ముందడుగు వేసేసి నరదిష్టి, నరప్రభావం, శత్రుపీడ అన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి. కాబట్టి ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ విశ్వవాసనామ సంవత్సరం మొత్తం కూడా అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.